హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ నెల 30వ తారీఖు 2024 అనగా శనివారం. శనివారం అయితే ఇవాళ ఈ నెలతో ఇవాళ ఆఖరి రోజు, రేపు మళ్ళీ డిసెంబర్ 1 వస్తుంది. అయితే ఈరోజు ముందుగా ఈరోజు విషయం ఏంది, ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు చాలామంది ఎందుకు మార్కెట్ రేట్లు రావట్లేదు, ఎందుకు మన సరుకు ఎక్స్పోర్ట్ వాళ్ళు కొనట్లేదు, ఏంది రేటు ఇంతేనా అని మీరు అవగాహనతో చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరికీ మీ అందరికీ ఒక క్లూ ఇద్దాము, ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దాము, ఎందుకు దేనివల్ల మార్కెట్ పెరగట్లేదు, ఎందుకని ఆర్డర్లు లేవని చెప్తున్నారు అనేది మీకు చెప్తా. లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. కొద్దిగా చూసి కట్ చేసి మీరు ఏవో కామెంట్లు పెడితే దానికి రిప్లై ఇస్తే మెసేజ్ ద్వారా ఏమర్థమైంది చెప్పండి. లాస్ట్ వరకు చూడండి, ఎటుకూడి మీకు అన్ని క్లారిటీ ఇస్తాను, అర్థమైంది. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్ కూడా కొట్టండి. లైక్ చాలా ఇంపార్టెంట్, సపోర్ట్గా ఉండేది మనం మాత్రం. అలాగే మన మిర్చి యార్డ్లో మార్కెట్ అయితే రేట్లు తేజాలు 16,500 దాకా జరుగుతున్నాయి. తేజ ఏసీ తేజ కొత్తవి అయితే 150, 155 రూపాయల దాకా వేస్తారు కొత్త కాయలు. 2043 కూడా కొత్తవి 11,000, 11.5 వేస్తున్నారు. ఏసీ కాయ కూడా 12, 12.5. ఆరుమూరు నిన్న పెట్టా చూసారా, 12,300 వేసారండి. అంతే 123 రూపాయల దాకా ఆరుమూరు జరుగుతున్నాయి డీలక్స్ ఏసీ కాయ. కొత్తవి అయితే మాత్రం 10 నుంచి 11, 11.5 మధ్యలోనే ఉంది. అయితే ఇదే నా రేట్లు, ఇంతేనా, ఇంకేంది పరిస్థితి అని చాలామంది అడుగుతున్నారు, కామెంట్లు చేస్తున్నారు. ఓకే, అయితే ముందుగా విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువగా మార్కెట్లు మనం ఏం చేస్తున్నామంటే వ్యవసాయానికి ఎరువులు ఎక్కువ వేస్తున్నాం. పంటకి ఎరువులు ఎక్కువ వేయడం వల్ల పంట మనకి చేతికి అందుతుంది. మనం ఎందుకంటే తెగుళ్ళు వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి. దానికి కావాల్సిన మందులల్లా ఏ మందు కొడితే బాగుంటుంది, ఏది కొట్టాలా ఎట్లా అని చెప్పి మనము ఎంక్వైరీ చేసేల్లా 10 మందిని కనుక్కునేలా మంచి మందు కొడుతున్నాం మంచి నాణ్యత కోసం. కాకపోతే వాళ్ళకంట పైన ఉన్న వాళ్ళకి మనం కొట్టే మందుల వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్ అనేది వస్తుందంట. ఏమొస్తుంది? మనం కొట్టే పొలాన్ని కొట్టే మందుల వల్ల ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పి ఒక పక్క నుంచి కొన్ని ఆర్డర్లు ఆగినాయి అనమాట. ఆగలేదు, ఆగాయని అంటున్నారు. అయితే మరి కొందరు అంటున్నారు, లేదు లేదు యాడ్లో అందరూ కుమ్మక్కయ్యారు, ఎక్స్పోర్ట్ వాళ్ళు దిగుమతి వాళ్ళు అందరూ కుమ్మక్కయ్యి ఇట్లా చేస్తున్నారని అంటున్నారండి. అది తప్పు, అలా అనకూడదు. ఎందుకంటే చాలామంది కొట్టు ఓనర్లు అండి, కొట్టు ఓనర్లు సేట్లు కొనుక్కున్న కాయలు దాచిపెట్టుకొని ఇప్పుడు నష్టానికి అమ్ముకున్నారు. ఈ డబ్బులైనా రేపు వస్తాయి రావు అని చెప్పి ఎంతోమంది నష్టపోయినారండి. అట్లాంటి వాళ్ళు ఇవన్నీ కుమ్మక్కైనా లేదా వాళ్ళు ఎందుకు అమ్ముకుంటారు చెప్పండి? రేపు పొద్దున్న పెరిగిద్దని దాచుకుంటారు కదా రేటు ఎందుకు. అందుకోసమని రేటు ఎప్పుడు వచ్చింది అనేది మనం ఏమీ చెప్పలేము. ఇంకోటి ఏంటంటే కొన్ని ఏరియాల్లో లారీలు ట్రాన్స్పోర్ట్లు ఇబ్బంది అవుతున్నాయి. లారీ ట్రాన్స్పోర్ట్లు ఇబ్బంది అయ్యి కొన్ని చోట్ల కొంతమంది ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఆర్డర్లు తక్కువగా వస్తున్నాయి. అర్థమైందా? నెక్స్ట్ అలాగే ఉక్రెయిన్ చాలా దేశాల్లో కొన్ని కొన్ని దేశాల్లో కొన్ని కొన్ని గొడవలు జరుగుతున్నాయి. మరి మీకు తెలిసిన విషయమే, చూస్తున్నారా లేదా న్యూస్లో అన్నింటిలో. ఆ గొడవలకు గల కారణం వల్ల కొంతమంది బడా సేట్లు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, ఈ ఎక్స్పోర్ట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కూడాను వాళ్ళకి ఇబ్బందులు జరిగి వాళ్ళు కొంత ఎక్స్పోర్ట్లు తగ్గించుకున్నారనమాట. ఇది ఏది క్లియర్ అవని, ఈ క్లియర్ అయినా కొంత చూద్దాం అన్నట్టుగా చేస్తున్నారు.
నెక్స్ట్ ఇంకొకటి ఉంది. ఇంకోటి ఏంటంటే మనీ ట్రాన్సాక్షన్ కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అట్లాంటి వాళ్ళకి బడా సేట్లకి కోట్లు కోట్లలో ట్రాన్స్ఫర్ అవ్వాలి మనీ. ఈ తగాదుల వల్ల వీటి వల్ల వీడు డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు, దేవుడిని చంపిమని ట్రాన్స్ఫర్ చేసినాడో మిరగాయలు కొనమని చేసినాడో వాళ్ళకి తెలియదు కదా. అందుకని కొంత డబ్బు ట్రాన్సాక్షన్ కూడా కొంతగా ఆపుతున్నారనమాట. దానివల్ల ఈ సమస్యలు ఎన్ని సమస్యలు 3-4 సమస్యలు చెప్తున్నాను. వీటి వల్ల కొద్దిగా మార్కెట్ డౌన్ అని కొందరు అంటున్నారండి. అది వాస్తవమే, మరి తెలుసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మార్కెట్లో క్వాలిటీలు మిరగాయలు మరీ ఎక్కువ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? మరీ ఎక్కువ కాయలు ఉన్నాయి అన్నమాట మిరగాయలు గుంటూరులో. మరీ ఎక్కువ కాయలు ఉండడం వల్ల మరి కొంత తగ్గింది. రెండోది ఏంటంటే మన యార్డులో కొద్దిగా మార్కెట్ యార్డ్లో కొద్దిగా క్రమశిక్షణ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు, చాలా మంచిది, బాగుంది. దానివల్ల కూడా కొంతమంది ఉంటారు కదా, ఎవరు చూడు నేనే ఉన్నాను, మా ఊర్లో ఒక ఆయన అన్న 10 బత్తాలు పంపియ్యు, నీకు ఎంతో కొంత ఇస్తాను లాభం వస్తే అని అన్నాడు. నేనేం చేస్తాను, 10 బత్తాలు కదని చెప్పి కొని పంపిస్తాను, డబ్బులు వీళ్ళకి ఇచ్చేస్తానండి. అలా జరిగేది. ఇప్పుడు అలా జరగడం ఒకటి లేదు, అది ఒకటి మెయిన్ వ్యాపారం. అట్లాంటి వ్యాపారం కొద్దిగా ఆగింది. ఇలాంటి అయితే ఒకటి మంచిది, గవర్నమెంట్ రూల్ అండ్ రెగ్యులేషన్ బాగా చేస్తుంది. గవర్నమెంట్ తరపున సెల్యూట్ కొట్టవచ్చు. మార్కెట్లో అన్ని రూల్స్ బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడాను. ఇలా కూడా కొద్దిగా బాగుంది. దీనివల్ల కూడా కొద్దిగా కాకపోతే ఎఫర్ట్ మార్కెట్ రైతు అనేవారు కొద్దిగా ఉండిద్ది అనమాట. కాకపోతే దానికి గవర్నమెంట్ ఏం చేయదు, మార్కెట్లో ఎవరేం చేయలే. కాకపోతే ఆ రూల్స్ అండ్ ఉండాలి, యార్డ్లో ఉంటేనే మంచిది. ఆ రూల్స్ ప్రకారం నడిస్తేనే అన్నీ బాగుంటాయి. సైరన్ పెట్టారు, బాగుంది. టైం టు టైం బేరాలు జరగాలి, టైం టు టైం వర్క్ జరగాలి, ఓకే, అన్నీ బాగున్నాయి ప్రతి ఒక్కటను. అయితే ఒకటి మార్కెట్ రేటు విషయానికైతే ఇవన్నీ ఒక్కటే లేదు, గవర్నమెంట్ ఊరు ఏం కాదు, ప్రతి ఒక్క సమస్యలు ఉన్నాయి. రైతుకి రేటు పెరగడానికి గల కారణాలు, ఇన్ని కారణాలు ఉన్నప్పుడు మరి రేటు ఎట్లా పెరిగిద్ది అనుకుంటున్నారు అని కరెక్ట్గా ఒకటి ఉంది. మళ్ళీ ఇంకోటి చూసారా, నిన్న ఏమన్నారంటే, అబ్బాయి నేను 16,500 వేశారు తేజ అని చెప్పి ఓ దగ్గరికి వెళ్ళి వీడియో తీసా. ఏంది అబ్బాయి అన్నారు. లేదన్నా కొద్దిగా ఎక్కువ రేట్ వేశారు కదా, ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న రేటులో 160 రూపాయలు వేసారంటే మంచి రేట్ వేశారు, వీడియో తీద్దామని వచ్చానని అంటే పక్కన ఉన్న ఆయన అన్నాడు. ఆయన ఏమల్లా, అబ్బాయి మీరు ఇట్లాంటి వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టి రైతులు మోసం చేస్తున్నారు, మీరు ఎవరు చెప్తున్నారు మీకు వీడియోలు తీసి 160 రూపాయలు వేసారంటే పక్కన ఉన్న ఆయన 160 రూపాయలు అమ్ముకున్న ఆయన అమ్ముకోడు, దాచుకుంటాడు అని అంటున్నాడు. ఎందుకన్నా అట్లా అంటావు, ఈ కాయ క్వాలిటీ ఉంది కాబట్టి 160 వేశారు, ఆ కాయ క్వాలిటీ లేకపోతే ఎందుకు వేస్తారు ఆయన తెలియదా రైతు కింద? లేదు మీ మాట లేని వాళ్ళు అమ్మట్లేదు అంటే ఎందుకైనా అమ్మట్లేదు, మేము ఏమైనా దాచుకోండి, అమ్మొద్దు ఇంకా మీకు పెరిగిద్ది అని చెప్తున్నామా? లేదా ఆ కాయ ఈ కాయ ఒకటేనండి, మీది తక్కువ ఎందుకు వేశారు వీళ్ళకి ఎక్కువ వేశారు మేమేమైనా చెప్తున్నామా? మీరు తెలుసుకుంటారని అన్నీ చెప్తున్నాం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాం. అయితే నేను ఒకటి అన్నాను ఆయనతో, అన్నా నువ్వు ఎవరి వీడియోలు చూసావేమో తెలియదు కానీ నా వీడియోలు చూడు, నేనేమైనా రేటు పెరిగిద్ది దాచుకోండి ఇంకేదైనా ఏదైనా అన్నానంటే మాత్రం తప్పు అంటే మాత్రం ఒప్పుకుంటున్నానా అని అంటే సైలెంట్ అయ్యారు కదా. చెప్తున్నా సిచ్యువేషన్ అట్లా ఉందన్నమాట. దాని గురించి అయితే రైతులు అనేవాళ్ళు మెయిన్ ఏంటంటే ఎవరు ఏం చెప్పినా వినేటట్టుగా కొందరు ఉన్నారు. కాకపోతే మీరు తెలుసుకోవాలని నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కటి మీకు చెప్తున్నాను, క్లారిఫికేషన్ ఇస్తున్నాను. తెలుసుకోవాలి రైతు అనేవారు మార్కెట్లో పరిస్థితి ఏంది, ఎట్లాగ, ఇది అంతా తెలుసుకోవాలని మీరు ప్రతి క్లారిటీ ఇస్తున్నానండి. ఎక్కడో ఒక చోట వేస్తున్నారని చెప్తున్నాను, 165 రూపాయలు తేజ అంతే. అన్ని చోట్ల 16,500 వేస్తున్నారండి. మీరు కూడా పెట్టండి ఈఎంఐ వేస్తారని ఎందుకు చెప్తున్నాను, క్వాలిటీ ఉండాలి. డీలక్స్ అయితే 165 రూపాయలు, లేదంటే 140 నుంచి 145, 150 ఎక్కువ వేస్తున్నారు. ఇంకా బెస్ట్ ప్లస్ అయితే 155, 160 దాకా కూడా దొరుకుతుంది best plus. Deluxe superior deluxe అయితే మాత్రం 16.5 వేస్తున్నారు ప్రెజెంట్ ఉన్న రేట్. అంతేగాని బెస్ట్లు కూడా ఆ రేటు జరగట్లేదు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు కూడా కొద్దిగా ఆరుమూరు కొద్దిగా గిరాకీ ఉంది, మంచిగా అడుగుతున్నారు. 120, 123 రూపాయల దాకా నిన్న జరిగింది క్వాలిటీ అయితే. ఆయన 125 అన్నారు, కాకపోతే అన్నారు మచ్చుకే లేక 2 రూపాయలు తగ్గిద్దని అన్నాడు. మళ్ళీ చెప్పారు కలిసి నాకు వేరే దగ్గర, తమ్ముడు 2 రూపాయలు మచ్చుకే లేక తగ్గింది, 123 జరిగిందని కూడా చెప్పాడు ఆయన మాత్రం. ఆయన చెప్పినాక నేను వీడియో కూడా మధ్యాహ్నం అప్లోడ్ చేశాను అనమాట, నిన్న శుక్రవారం. చూసారో లేదో మీరు. అలాగా నెక్స్ట్ డీడీలు అండి. డీడీలకు కూడా కొద్దిగా డిమాండ్ ఉందంటే ఆ డీడీలు కూడా కొత్త వస్తున్నాయి, కొత్త కూడా కొద్ది నెమ్ములు తీసుకొస్తున్నారు. డ్రై క్వాలిటీ అనుకో 120, 30, 35 దాకా వేస్తున్నారండి. నెమ్ములు ఉంటే 100, 110 ఈ మధ్యలో జరుగుతున్న కొత్తవి. ఏసీ కాయ కూడా బెస్ట్ రకాలు 130, 135 రూపాయలు వేస్తున్నారండి బెస్ట్ రకాలు ఉంటే మాత్రం ఏసీవి. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా, 5531 బ్యాడ్గా వీటికి ఏసీ వాటికి డిమాండ్ లేదు. ఒకవేళ ఉన్న 100, 110, 115 అండి. ఇంకా బాగుంటే 120 వేస్తున్నారు ఏసీవి. కొత్తవి అయితే మాత్రం కొత్తవి 355 వస్తున్నాయి, అవి కూడా 10.5, 11, 11,500 దాకా వేస్తున్నారండి. ఎందుకంటే క్వాలిటీ కావాలండి, ఎవరికైనా సరుకులో నాణ్యత ఉండాలి. అలా అంటే ఏంది మా కాయలు సరుకు బాగోలేదా, ఇంకా ఎంత మేము ఇది చెయ్యాలి, మా క్వాలిటీ ఉండాలంటే అంత అనుకుంటున్నారేమో మీరు. మీరున్న క్వాలిటీలోనే కొద్ది తెలపరు ఉన్నది అనుకోండి కాయకి, అది క్వాలిటీ కానట్టుగా వాళ్ళకి మీడియాలకి బెస్ట్ల కింద వేస్తారనమాట. డీలక్స్ కాయ అయినా కానీ అక్కడ ఎక్కడో ఒకచోట తెలపరున్నా బెస్ట్ల కింద పడుద్ది. ఏ ఒక్క కాయ కూడా తెలపరు ఉండకూడదు, నీట్గా మంచి కలరు, మంచి షైనింగ్, కంటికి ఆ నుండి చూడంగానే ఇనిసొంపుగా కనబడితే రూపాయి పెచ్చైనా వేసుకుంటారు ఏ ఒక్క క్వాలిటీ కూడా. ఎల్లో మిర్చి కూడా ఎంతో రేటు ఉంది, ఎల్లో మిర్చి కూడా ఇప్పుడు పడిపోయిందండి. సూపర్ 10 మంచి టాప్ రేట్లో ఉండేది. సూపర్ 10 వచ్చేసరికి కూడా 13, 13.5 దాకా జరుగుతుంది సూపర్ 10 వచ్చేసరికి కూడానండి. ఇలా ప్రతి ఒక్క క్వాలిటీ మీకు చెప్పుకుంటా పోతే ఈ వీడియో అనేది సరిపోదు. రైతులు అనేవారు తెలుసుకోవాలని చెప్పి నేను కూడా కాన్సెప్ట్తో మీకు ఎంతో ఎంక్వైరీతోనే ప్రతి ఒక్కటి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. ఈ రకాలల్లా మీకు చెప్పుకుంటా పోతే ఈ విషయాలు చెప్పుకుని ఈ వీడియోకి ఇంకా టైం సరిపోదు. మీరేమో ఈ వీడియోనే చూడట్లేదు, ఇంతలో చూసి ఆపేస్తున్నారు, ఇంకా మొత్తం ఏం చూస్తారు చెప్పండి. అందుకని కొన్ని రకాలు చెప్తున్నాను, మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఇలా డైలీ మనం ఇచ్చే అప్డేట్స్. నా ఒకటే ఒపీనియన్, రైతు అనేవారు తెలుసుకోవాలి, మోసపోకూడదు, న్యాయంగా ఉండాలి, న్యాయంగా పోవాలి, ప్రతి ఒక్క విషయం తెలుసుకోవాలనే కాన్సెప్ట్ ఒకటి ఉందండి. అందుకని ఏం తప్పుగా అనుకోవద్దు, ఎవరైనా తప్పు ఉంటే క్షమించండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి friends. Thank you for support me watching friends.